Undi నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వినూత్నంగా అడుగులు వేస్తుంది. ఖచ్చితంగా గెలిచి తీరాలని ఆలోచన ఉంది. గతంలో జరిగిన పూర్తి అనుభవాలను ప్రత్యేక దృష్టిలో అన్వేషించి ప్రతి నియోజకవర్గానికి, ప్రతి బూత్ కూడా ఒక ప్రత్యేక వ్యూహంతో అడుగులు వేస్తుంది. దానికి సంబంధించి ఎటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తుంది? అసలు సార్, 2019లో ఎదురైన అనుభవాల దృష్ట్యా 2024లో ఎటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తుంది?
జగన్ గారు ప్రజలకు ఏది చేయగలుగుతామో అదే హామీ ఇస్తారు తప్పితే ఎలక్షన్లో నెగ్గుదం గురించి తప్పుడు హామీలు ఇవ్వరు. అది చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి అలవాటు. మేము చెప్పింది చేస్తాం అని కరాఖండిగా చెప్పే మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో వాగ్దానాలు చేస్తారు, కానీ తర్వాత ఏమి ఆచరణలోకి రావు. అలాగే జగన్ గారు పార్టీలు, మతాలు, కులం అనేది లేకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు వాళ్ళ ఖాతాలో రావడం కోసం వాలంటరీ వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రజల దగ్గరికే పాలన అనే విధంగా చేశారు. ఇప్పుడు తర్వాత తెలుగుదేశం వాళ్ళు వచ్చారంటే మళ్ళీ జన్మభూమి కమిటీలు అని వాళ్ళు డబ్బులు ఇస్తేనే కానీ ఏ పనులు అవ్వవు మీకు. కాబట్టి ప్రతి ఒక్కరూ పివిఎల్ నరసింహరాజు గారు 4 సంవత్సరాలన్నరలో అన్ని కార్యక్రమాలు చక్కగా చేశారని మేము అందరూ అభిప్రాయపడుతున్నాం. ఎందుకంటే కరోనా టైంలో ప్రతి మన నియోజకవర్గంలో అన్ని గ్రామాలకి కూడా ఆయన కూరగాయలు, నిత్యావసర వస్తువులు పంపిణీ చేసి అందరికీ వ్యాక్సిన్ అందించేలాగా ఆయనకి 2 సార్లు కరోనా వచ్చినా సరే ప్రజలు బాగుండాలి అనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ అంటిపెట్టుకుని ఉండి 4.5 సంవత్సరాలు అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అలాగే ప్రతి ఊళ్ళో రైతు భరోసా కేంద్రాలు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, మంచినీరు సప్లై మొత్తం అన్నీ కూడా ఆయన ఎంత బాగా చేశారో ప్రజలకు తెలుసు. మా గురించి మేము ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మీరు చెప్పిన హామీలన్నీ జగన్ గారు 100కి 100% అమలు చేస్తారని ప్రజలు నమ్మి మాకు ఉండి నియోజకవర్గంలో పివిఎల్ గారిని, అలాగే ఎంపీగా ఉమాబాల గారిని అత్యధిక మెజార్టీతో ఫ్యాన్ గుర్తుపై 2 ఓట్లు వేసి గెలిపించాలని ప్రతిగా అదే మీడియా మూలంగా మీడియా సమావేశంలో మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాం.
అదే undi నియోజకవర్గం సంబంధించి మీరు ఏం అభివృద్ధి చేయదలుచుకున్నారు?
undi నియోజకవర్గంలో డ్రైనేజీలు, మంచినీరు మనం అందరికీ అందించడం, మారుమూల ప్రదేశాలు కూడా మంచినీరు అందించడం, సీసీ రోడ్లు, డ్రైన్లు, అలాగే రైతు భరోసా కేంద్రాలు అందరికీ అందుబాటులో ఉండి మంచి కార్యక్రమాలు అన్నీ చేసాం. హెల్త్ క్లినిక్లు కూడా పెట్టాం.
undi నియోజకవర్గం సంబంధించి ఆక్వా రైతులు ఎక్కువ మంది ఉన్నారు కదండి, వాళ్ళకంటూ ప్రత్యేకంగా ఏం చేయబోతున్నారా?
ఆక్వా రైతులకి జగన్ గారు రాగానే 2 రూపాయలకి కరెంట్ ఇస్తారు, కానీ మేనిఫెస్టోలో పెట్టకూడదనే ఉద్దేశంతో ఆయన మనం యాత్రకు వచ్చినప్పుడు అడిగాం, 10 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి రూపాయిన్నరకే ఇస్తున్నాం కదా, మిగతా అది కూడా పెద్ద డిఫరెన్స్ లేదంటే 10 ఎకరాల పైన ఉన్న వాళ్ళందరికీ కూడా 2 రూపాయలకి కరెంటు యూనిట్కి 2 రూపాయలుగా చేస్తానని మాట ఇచ్చడం జరిగింది. మాకు
ఇప్పుడు గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం మీకు?
గెలుపు అవకాశాలంటే మాకు 100కి 100 రూపాయలు 25,000 ఓట్ల మెజారిటీతో తగ్గకుండా మేము నెగ్గి జగన్ గారికి కానుక చేస్తాం.
ప్రస్తుతం నియోజకవర్గానికి సంబంధించి ఉండి నియోజకవర్గంలో గెలుపు అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. 25,000 పైగా ఓట్ల మెజార్టీ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా పుంజుకుంది. గత 4 సంవత్సరాల నుంచి ఏదైతే జరుగుతుందో ఆ అభివృద్ధిని చూసి ప్రస్తుతం ప్రజలు ఓట్లేసే పరిస్థితి కనబడుతుందని ఇక్కడ నాయకులు చెబుతున్నారు.